వాగింది చాలు. బాద్షా ఎక్కడ?
కళ్ళ ముందు పెట్టుకుని ఎక్కడే నడుతావేంట్రా? నేనే బాద్షా. బాద్షా డిసైడ్ అయితే వార్ వన్ సైడ్ అయిపోతుంది. ఏయ్, don't mess with the fire. If you face the fire, fire will be fired. I am fire. I am the fire.
అడగబోయి వెళ్ళిపోదాం.
మూడు చూసి అడగాలి, లేకపోతే మాడు పగిలిపోద్ది. ఎరా సూర్య?
రేయ్, నన్నే కొడతారా? నా ప్రపంచంలోకి వచ్చి నన్నే డామినేట్ చేస్తారా?
నీ ప్రపంచమా?
Yes, this is my world. ఇది మా వాడి సృష్టి.
ఆ పిచ్చివాగుడు ఏమిరా బద్దుగా వద్దంటే ఫుల్ కొట్టావేమి?
ఎవరిదరా పిచ్చివాగుడు? ఫర్ your kind information, మీరందరూ కూడా మా వాడు సృష్టించిన వాళ్ళేరా. మా వాడు నన్ను గెలిపించడం కోసం తపన పడుతున్నాడు, ఆరాట పడుతున్నాడు, నిద్రపోతున్నాడు రా.
అదే ఎక్కడ నిద్రపోతున్నాడు?
నువ్వు కల్లో ఉన్నట్టు అలాగే చెప్పకూడదు.
చెప్తే
కల్లోనే కన్ను మూస్తావు.
ఇంపాసిబుల్, అది మాత్రం చెప్పను. చెప్తున్నాను కదరా, చెప్పలేనురా, చెప్పకూడదురా, చెప్తే చచ్చిపోతానురా.
చెప్పకపోతే నిజంగానే చస్తావు. చెప్పు.
బాబోయ్, కల్లో ఇంత పెయిన్ ఉంటుందని కల్లో కూడా అనుకోలేదు. అయినా మావోడేంటి ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశాడు దరిద్రుడు. ఇంకా ఈ కళ వద్దు, బొక్క వద్దు, అర్జెంటుగా దీనిలోంచి బయటికి వెళ్ళాలి. కానీ ఎలా?
ఏముంది, సింపుల్ గా కళ్ళు మూసుకుని లే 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 నా రాజా అని పాట పాడాలి.
ఏంట్రా ఆలోచిస్తున్నావు? చెప్పు.
సార్, నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే అన్ని క్లియర్ గా చెప్పేస్తాను సార్, ప్లీజ్.
ఓకే.
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నిద్ర లేపమంటావా? లే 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 నా రాజా.
నవ్వుతూ బతకాలిరా.